నేను చెప్పినటువంటి మాటలు కానీ ఏదైనా సరే పూర్తిగా నాదే బాధ్యత దీనికి ఎవరి బాధ్యత లేదు ఒకవేళ దీనిలో చెప్పింది తప్పు తప్పుండి ఎవరి మనసున్న బాధపడితే అది కావాలని చేసింది కాదు అది కేవలం నా ఒపీనియన్ చెప్పే కాన్సెప్ట్లో చేసింది ఒకవేళ ఎవరైనా బాధపడినా ఎవరైనా హర్ట్ అయినా వెరీ సారీ నేను ఎవరిని బాధ పెట్టాలని చెప్పట్లేదు నా ఒపీనియన్ మాత్రం షేర్ చేసుకున్నాను ఇఫ్ యు యాక్సెప్ట్ విత్ మీ ఐఎమ్ ఫైన్ ఇఫ్ యూ డోంట్ యాక్సెప్ట్ ఇట్ మీ ఇట్స్ డబుల్ ఫైన్ తప్పేం లేదు నేను చెప్పే ప్రతి దాన్ని మీరు ఖండించవచ్చు ప్రతి దాన్ని మీరు విభేదించవచ్చు యూ హ్ ఫుల్ రైట్ హై సి కాదు జాగ్రత్త పడిపోతారు షేకాడ్ దగ్గర నుంచి అంటే నమస్కారం నుంచి శ్రేఖంకి వచ్చారు సేకా నుంచి వాళ్ళు నమస్కారం వచ్చాను సార్ టిప్ కూడా వాళ్ళ ఇక్కడ ఉన్నాను సార్ సార్ అయితే ఇప్పుడు సైన్స్ గురించి మీరు ఎంతో కొంత అవగాహన తెచ్చుకొని చాలా విషయాలు చెప్పారు సార్ ఇప్పుడు సైన్స్ తెలియని వాళ్ళు లేకపోతే సైన్స్ మీద అవగాహన లేని వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే దీని అంత ఒక వాదనం సార్ ఇలా దేవుడు క్రియేట్ చేశారనో లేకపోతే మొత్తం వెళ్ళే మనిషి కోసం మనిషి కోసం ఈ జీవరాశులన్నీ దేవుడే క్రియేట్ చేశాడని వాళ్ళ వాదన వాళ్ళకు ఉంది సార్ దేవుణ్ణి నమ్మేవాళ్ళు దేవుని నమ్మేవాళ్ళని సో ఇది మీరు ఎంతవరకు ఎక్కువ అసలు చాలా అది దుర్మార్గమైనటువంటి మోస్ట్ స్టూపిడ్ ఆర్గ్యుమెంట్ అసలు భూమి భూమి మనిషి కోసం దేవుడు భూమిని సృష్టించలేదు దేవుడిని నమ్మేవాళ్ళు నమ్మి దేవుడిని నమ్మేవాళ్ళందరూ మనిషి కోసమే భూమిని సృష్టించాడు సర్వ జీవరాశులు మనిషి తినడానికే కాదు అది మోస్ట్ ఈగోయిస్టిక్ ఆర్గ్యుమెంట్ అది చాలా అహంకార పూరితమైన ఆర్గ్యుమెంట్ నువ్వు ఇవాళ చెప్పే ఏ పురాణాలైనా ఏ మతాలైనా ఏదైనా మనిషి పాయింట్ ఆఫ్ వ్యూలో మారుతాయి తప్ప ఎంటైర్ యూనివర్సల్ మన భూమి భూమి పరంగా ఆలోచించిన కనీసం మిగతా జీవరాశుల పరంగా ఏ ఒక్క మతం కానీ ఏ ఒక్క శాస్త్రం కానీ ఏ మీన్ ఏ ఒక్క మతం కానీ ఏ శాస్త్రం ఏ దేవు దేవుడు భక్తులు కానీ ఎవరు మాట్లాడారు అన్ని మనిషి ప్రకారమే అన్ని మనుషుల ప్రకారమే కానీ అన్ని మతాలు ఉన్నాయి కదా సార్ చెట్లు పూజించమంటారు జంతువులు పూజించమంటారు కాస్త కూస్తూ హిందూయిజంలో ఆ మాట ఉంది కొంచెం యానిమల్లోని పూజించమని యానిమల్స్ చెట్లు పొట్ల మీద కొంచెం నమ్మకం ఉంది అదేంటి కొంచెం హిందూ మతం అనేది కొంచెం బ్రాడర్ అవగాహన కలిగిన మతం కానీ ఎట్ మన హిందూ మతంలో కూడా చాలా లోట్లు ఉన్నాయి కానీ అవన్నీ అసలు మనిషి కోసం మాత్రం భూమి పుట్టలేదు సో అది దేవుణ్ణి అని దేవుడు అనే కాన్సెప్టే రాంగ్ కాన్సెప్ట్ నా దేశ ఐ డోంట్ బిలీవ్ ఇన్ గాడ్ని చెప్పాను నేను దేవుడు అనేది మన కన్వీనియన్స్ కోసం మనం తయారు చేసుకున్నాం అసలు నేను అసలు దేవుడు అనేది ఎందుకు పుట్టింది అనేది నేను ఊరికే ఆలోచించాను దేవుడు అనేది ఎందుకు పుట్టింది అంటే దేవుడు అనే కాన్సెప్ట్ నాకు అందుకని దేవుణ్ణి నేను మతాలని దేవుణ్ణి తిట్టను ఎందుకంటే తిట్టానంటే నేను ఏదన్నా ఒకరిని తిట్టానా లేకపోతే ఒక విమర్శించినా ఎప్పుడు విమర్శిస్తావు నువ్వు నేను నువ్వు నేను విమర్శించినా నువ్వు నన్ను విమర్శించినా ఎప్పుడు విమర్శిస్తావు లేకపోతే నువ్వు నన్ను మెచ్చుకున్నా నేను నిన్ను మేచుకున్నా నువ్వంటూ అనే ఒక వ్యక్తి ఓకే ఒక ఉనికి ఉండాలి అప్పుడు నన్ను తిట్టాలనుకో నేను ఉనికి ఉండాలిగా సో నేను దేవుణ్ణి తిట్టినా లేకపోతే దేవుణ్ణి విమర్శించినా ఎవర్ నేను నమ్మను కాడ విమర్శ కూడా చేయను బికాస్ దిస్ నో గాడ్ టు బి క్రిటిసైజ్డ్ మీరు నమ్మరు ఓకే సార్ ఇప్పుడు అంతకుముందు చాలా దగ్గర చూసేసారు అంత ముందు నేను ఎప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి చాలా దగ్గర చాలా దగ్గర మీరు దేవుణ్ణి పూజించడం ఇవన్నీ చూసే సార్ ఒకప్పుడు ఒకప్పుడు సో ఒకవేళ మీరు ఒకవేళ నమ్మిన వ్యక్తిగా ఇప్పుడు కూర్చుంటే నమ్మిన వ్యక్తిగా మీరేం అడతారు దేవుడు సార్ ఇన్ని సంవత్సరాలు నమ్మేరు కదా సార్ నేను అంటే అంతకుముందు కూడా దేవుణ్ణి గుడ్డిగా నమ్మేవాడిని కాదు రేషనల్గా థింక్ చేసేవాడిని కానీ రాను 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 అది కూడా తప్పనిపించి నేను అడుగు వేపించుకోవచ్చు సార్ అసలు టోటల్గా ఇథిజం అయిపోయింది అయితే ఇప్పుడు ఉన్న ఎథీస్టులు చాలామందికి ఉన్న ఒక జబ్బు ఏంటంటే చాలామంది దేవుణ్ణి నమ్మే వాళ్ళ మనోభావాల్ని చాలా చులకరంగా చూసి మాట్లాడతారు చాలా తప్పు నేనైతే దేవుణ్ణి నమ్మే వాళ్ళ మీద నాకు ఎటువంటి తప్పు అయిపోయింది నాకు నమ్మకం లేదు నేను దేవుణ్ణి నమ్మే వాళ్ళని తప్పేం కాదు దేవుణ్ణి ప్రార్థించుకోవటం మనిషికి ఏదో ఒక సపోర్టు సిస్టమ్ కావాలి ఒక తండ్రి మీద ఒక తల్లి మీద ఎలా డిపెండ్ అవుతాము బట్ కొన్ని కొన్నిసార్లు తల్లిదండ్రులు ఎవరు తీర్చలేని కొన్ని సమస్యలు ఉంటాయి అది ఏదో ఒక శక్తి ఉందని నమ్మి తీసుకుంటారు తప్పేం కాదు సో అది అంతవరకు ఓకే నువ్వు దేవుడిని పూజించాల్సి నువ్వు నువ్వు భక్తుడివి నీ ఇంట్లో పూజించుకో లేకపోతే నీ ప్రార్థనాలయాలు నువ్వు పూజించుకో అసలు ఎవరికి అబ్జెక్షన్ ఉంటుంది ఎవరు తప్పు అంటారు అలా అనుకోడదు అసలు ఎవరు నీ దేవుడు మంచివాడు కాదు నీ దేవుడికి అది ఉంది మీ దేవుడు మంత్రాల్లో ఇలాంటివి బూతులు ఉన్నాయని బట్టి సన్నాసికాలు చాలామంది ఉన్నారు అది వాళ్ళ వాళ్ళ ఇష్టం నీ మతం మెచ్చుకో నా మతం నేను మెచ్చుకుంటాను అలాగే ఈవెన్ ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా హిందువులు అయినా వాళ్ళ వాళ్ళ మతాలను వాళ్ళు గౌరవించుకున్నంతకాలం ఎటువంటి ప్రాబ్లం నీ మతం నా మతం కంటే తక్కువ నీ దేవుడు నా దేవుడి కంటే తక్కువ అనేటువంటి ఒక పనికిమాలిన ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో మనిషికి ఈ మత కులాల గొడవలు వచ్చినాయి అది బిగ్గెస్ట్ అందుకనే నాకు ఈ రిలీజియన్ మీద నాకు కోపం ఏంటంటే అది నువ్వు మా దేవుడు నమ్మితేనే బాగుపడతావు మా దేవుడిని నీకు చేస్తాడు మీ దేవుడు పనికిరాడు మీ దేవుడు వేస్టు లేకపోతే మీ దేవుడు ఒక సైతాను లేకపోతే మీ దేవుడు ఒక దుర్మార్గుడు మీ దేవుడు అసలు వేస్టు మీ దేవుడికి ఒక ఒక శాస్త్రీయత లేదు ఈ అన్ని అన్ని మతాలు ఇతర మతాల నుంచి ఎవరిని ఎక్కువ తక్కువ చేయాలి అన్ని మతాలండి అది బిగ్గెస్ట్ ఫ్లా దేవుణ్ణి అసలు ఎందుకు ఎందుకు దేవుణ్ణి ఎవరైనా సరే ప్రార్థిస్తారు అయితే మొక్కుతారు అన్ని మతాలు క్రిస్టియన్స్ లో అవని ముస్లింస్ అవీ హిందువులు అవని జొరాస్టియన్స్ అవని బుద్ధిస్ట్లు కోరికలు ఉండొచ్చు సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటి కోరికలుంటాయిల్ సార్ రావాలని ఇంకొంచెం కాస్త క్లాసిక్ అంటే ఇంకొంచెం ఉన్నతమైన భావాలు ఇల్లు కట్టేసుకోవాలి ఇంకా ఇంకా ఆధ్యాత్మికంగా బాగా ఉండేవాళ్ళు దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఏమంటారు ముక్తి కావాలి మోక్షం కావాలి ఇప్పుడు నాకు నాకు పది కోట్లు కావాలని కోరుకునేవాడు కానీ మోక్షం కావాలని కోరుకునేవాడిని మనం ఏమంటాం పవన్ వాడిని అడిగితే ఉంటాడు మోక్షం కోరుకోవటం తప్పేంటండి నాకే అది దాంట్లో నేను ఎవరిని ద్రోహం చేయట్లేదు కదా ఎవరికి అది పెద్ద కోరికే ఉందనే అది అదే మోక్షం కావాలని కోరుకోవటం అది పెద్ద కోరిక డబ్బు కావాలని అంతే నీచమైన కోరిక కాదు కదా గొప్ప కోరిక అది అది మంచి ఇది కదా లేకపోతే కొన్నిమంది నాకు మనశ్శాంతి ఉంటే చాలు దేవుడా నాకు మనశ్శాంతిని దేవుడా నాకు ఇంకోటి అనేది నాన్ ఫిజికల్ థింగ్స్ అతిమత్యస్సులో ఒకవేళ దేవుడు ఏ తొక్కలో నువ్వు అడిగిన ఏ కోరిక తీర్చడు అప్పుడు ఎట్లా దండం పెడతావు దేవుడికి ఏమన్నా ఎవరైనా దండం పెడతారా మనం కోరిన కోరిక ఏదీ తీర్చడు దేవుడు అని కన్ఫర్మ్గా తెలిస్తే వినం పెడతాడు దేవుడు ఏమో సార్ అంటే దేవుడు కన్ఫర్మ్డ్గా మన కోరిక తీర్చడని చెప్పి నేను ఒక మాటలో అంటాను చెప్పగలుగుతాను సో అది చెప్తాను దాని తర్వాత నేను అన్నది రైట్ దేవుడు మన కోరికలు తీర్చడు అప్పటికీ ప్రార్థిస్తారు దేవుడిని ఎవడన్నా నువ్వు ఏ దేవుడి నీకు ఇష్టమైన దేవుడు ఎవరు చెప్పు సపోజ్ వెంకటేశ్వరం అనుకుందాం వెంకటేశ్వర నీ కోరికలు ఏవి తీర్చదు ఎట్లా నువ్వు వెంకటేశ్వరాని పూజించగలవు ఏవి తెచ్చడు నీకు పైసా ఉపయోగ ఇవ్వడు నీకు మనసు ఎంత కూడా ఇవ్వడు నీకు చచ్చిపోయిన తర్వాత మనిషి చచ్చిపోయిన తర్వాత మోక్షాలు స్వర్గాలు తొక్క తోటలు ఏది ఇవ్వడు అనుకుందాం అవేం దేవుడు చేయడానికి ఇప్పుడు ఏం చేస్తావు చర్చలే కదా అని చెప్పి పూజ చేస్తావు అప్పటికి అప్పటికి పొద్దున్న గుళ్ళు వేసి పొద్దున్న సిక్స్ ఓ క్లాక్ లేచి మంత్రాలు చదువుతు చర్చికి వెళ్తాడు అప్పు అనుకుంటాను సార్ అంటే నేను కోరుకున్న కోరికలో న్యాయం లేదేమో నిజాయితీ లేదో అనుకోవచ్చు సార్ సరే ఓ నిజాయితీ కోరి మోక్షం కోరు మోక్షం కాదు పోని మన శాంతి అయినా మన శాంతి లేదు మనకు లేదు మన శాంతి కూడా తీర్చలేదు అనుకో అప్పుడు ఏం చేస్తావు దేవుడిని తనబడతావు అంటే అతీతం అనుకున్నప్పుడు ఇంకా ఇంకా అదే నీ మన శాంతి కూడా కోరిక తీర్చలేదు దేవుడు మనశాంతి అనే కోరిక అసలు చాలా సింపుల్ అర్హత లేని కోరికేం కాదు అది కూడా తీర్చలేదు ఏం చేస్తాడు ఇంకెందుకు దేవుడిని ప్రధేశాడు ఇప్పుడు మనకి ఇప్పుడు నేను నా దగ్గరికి వచ్చావు నేను నీకు రెస్పాండ్ అయ్యాను బాగా మాట్లాడతాను కాబట్టి నువ్వు మాట్లాడుతూ నేను అది నేర్కొచ్చావు ఏంటి సార్ లేదు రెండు మూడు రోజుల తర్వాత ఏం చేస్తావు ఏమో వెళ్తే కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వడండి దేవుడు ఏంటి రెస్పాండ్ ఇవ్వడు మనం వెనక అడిగిన ఏ విషయాన్ని పట్టించుకోడు ఏంటి అనిపిస్తే అప్పుడు నమ్మతే దూరం అయిపోతుంది కానీ అలా అలా అవ్వడు ఎందుకంటే దేవుడు మన కోరిక తీరుస్తాడు అనేటువంటి ఒక భ్రమలో బతుకుతుంటాం నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను దానికి నువ్వు ఆన్సర్ చెప్తే దేవుడు కోరిక తీర్చేవాడ కాదని చెప్తాను ఒక అడవిని ఊహించుకో ఫారెస్ట్ ఒక ఫారెస్ట్ ఒక జింక్ ఉంది ఒక చిరుతు పులి ఉంది చిరుతు పులి దాని బిడ్డకి ఆహారం పెట్టడానికి ఆకలితో ఉన్నాయి చచ్చిపోయే పురుషులు ఉన్నాయి దాన్ని ఖచ్చితంగా మాంసం పెట్టాలి చచ్చిపోతే జింకకి ఒక ఫ్యామిలీ ఒక బిడ్డ ఉంది పాలిచ్చే బిడ్డ ఉంది దానికి ఒక ఒక మందు ఉంది రెండు రెండిటికి కాన్షియస్ ఉందనుకుందాం దేవుణ్ణి నమ్మేము అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏ ఆకలితో బిడ్డల ఆకలితోన్న చిరుతు పూలి అది కూడా ఆకలితో ఉంది బిడ్డలు ఉన్నాయి ఇక్కడేమో పాలిస్తున్న బాలింతరాలు లాంటిది ఒక జింక్ ఉంది ఈ జింక నా చెరుతుపోలి చూసింది వేట ఆడుతుంది ఇప్పుడు కొంచెం మైండ్లో ఆ వేటని స్లో మోషన్ చూసుకో ఫస్ట్ గో జూమ్ టు డీర్ ఇప్పుడు డీర్ దేవుడా ఇదేంటిది చాలా భయంకరంగా తోకుంటుంది చెరుతపూలి నన్ను ఎట్లయినా రక్షించు నీ దండం పెడతాను నా బిడ్డకు పాలు ఇవ్వాలి ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు ప్లీజ్ దేవుడా అని అది ప్రార్థిస్తే ఆ ప్రార్థన కనుక నువ్వు వినగలిగితే మన మనసు కరిగిపోద్ది నెక్స్ట్ దీని నుంచి వెనక్కి వెళ్ళి దాన్ని విజుం చేయి చిరుతులకి అది పరిగెడుతుంది చూసేదానికి బీభత్సంగా ఉంటుంది అది వేం ప్రార్థిస్తుంది దేవుడా నా బిడ్డలు ఆకలి అలమటించిపోతున్నాయి ఈ జింకను చంపి దానికి ఆహారం తీసుకెళ్ళిపోతే నా జీవితం నాశనం అయిపోతుంది నా బిడ్డలు చచ్చిపోతారు ఆకలి తలముటించి దిప్పులో నుంచి అవ్వాలి చచ్చిపోతారు ఎట్లయినా సరే జిగన్ ఈ రెండు ప్రార్థనలు ఇప్పుడు సపోజ్ మీ అందరూ నమ్మే దేవుళ్ళు విన్నాడు అనుకో ఇప్పుడు నువ్వు దేవుడి స్థానంలో ఎవరికొరకు తెలుస్తు నాకు అంటే దేవుడు అయితే గనక పాపాలు ఇవన్నీ చూస్తారు కదా సార్ ఓకే పాపాలు నువ్వు ఆ డీటెయిల్ కాలేదు నువ్వు ఎవరికి రక్షిస్తావు అంటే పాయింట్ బుల్లెట్ పాయింట్ చెప్పారు అంతే కదా అంటే నేను జింకని అంటే బికాస్ జింక బికాస్ ఆఫ్ షేప్ ఆఫ్ ద డియర్ అది చాలా సెన్సిటివ్గా క్యూట్గా ఉంటుంది కాబట్టి మన కూడా తక్కువ కొంచెం కష్టతరం కాబట్టి బట్ అదే చిరుతు చూసి మనకి మనకు జాలేదు కానీ ఇంకో రకంగా ఆలోచించు ఏ చిరుతు పులికి బిడ్డలు లేదా అది కూడా జీవి కాదా దాని ఎందుకు రక్షించడు దేవుడు ఓకే సార్ అక్కడ బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే దేవుడు అనేవాడే ఉంటే ఒకవేళ చిరుత పులుని రక్షించిన చిరుతుప్పుల కోరిక తీర్చినా జింక కోరిక తీర్చినా దేవుడు తప్పు చేసినట్టు అవుతాడు బిగ్గెస్ట్ మిస్టేక్ బై గాడ్ కారణం ఏంటంటే ఏదైతే దేవుడు సృష్టించి వదిలేడు ఇప్పుడు నువ్వు ఒక ఒక ఆబ్జెక్ట్ తయారు చేసి అందరికి ఇచ్చి మళ్ళీ చెడగొట్టేస్తే ఏమవుతుందని ఏమి ఇచ్చినైతే చెడగొట్టాడు అని దేవుడు అంతే సృష్టించి అనుకున్నాం వాళ్ళు నమ్మే దేవుడు నమ్మేవాళ్ళు గురించి చెప్తున్నాను ఈవెన్ దేవుడు నమ్మే వాళ్ళు కూడా రేషన్గా ఎంపీ థింగ్ చేయమన్నా దేవుడు నమ్మినా తప్పలేదు మూర్ఖంగా నమ్మకం అన్న సృష్టించిన తర్వాత ఒక్క కొరకు తీర్చాడనుకో సపోజ్ ఇంకోరిక తీర్చాడనుకో సేపు చేసే అక్కడ ఇంటి చిరుతు వెళ్ళిన తీసుకెళ్ళి దొరకలేదు అది ఇంకా అరదంత ఏం దొరక వెళ్ళింది కొద్దిసేపుకి ఆ బెడ్లు ఆకలి తలపడించి రెండు మూడు చచ్చిపోయింది ఇప్పుడు చని ఏ మాత్రం జీవి కాదా దానికి మాత్రం బతక బతికేది ఉంది కదా దాని జీవితం దీని ఆధారపడింది కదా ఎందుకు వదిలేసేదాన్ని సో మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు స్థానంలో దేవుడు ఏ జీవరాశి తాలూకు కోరికలు తీర్చడు తీర్చాడంటే తన సృష్టిని తానే తప్పు చేసినాడు అవుతాడు సో దేవుడు అనేవాడు ఉంటే ఇంటే ఇలాగ ఒకవేళ నిజంగా జెన్యున్గా ఎవరైనా సరే నేమ్ ద గాడ్ ఏ దేవుడైనా సరే ఏ మతంలో దేవుడైనా సరే ఎవరి కోరికలు తీర్చడు తీర్చాడంటే తను చేసిన సృష్టికి తనే అన్యాయం చేసినట్టు అవుతాడు జింక కోరిక తీరిస్తే చిరుతులు కానీ ఏం చేసినప్పుడు చిరుతులు కోరిక తీరిస్తే జింకని ఏం చేసినాడు దేవుడు ఏం చేశాడు అతి వేగంగా పరిగెత్తగలిగేటువంటి శక్తి జింకకి ఇచ్చాడు ఎక్కువసేపు పరిగెత్తగలిగి వేగంగా పరిగెత్తగలిగే శక్తి చిరుతులకిచ్చాడు ఇచ్చాడు మీ కెపాసిటీని బట్టి మీరు బతికండి అంతేగాని నేను ఇన్వాల్వ్ కానీ అంటాడు సో ఒక్కసారి నీకు నోరు లేని జీవుల కోరికే తెరిస్తుంది దేవుడు నువ్వు అనుకో నాకు ఆ జీవు నాకు కదవా తీరుస్తాడు ఇప్పుడు నువ్వు నేను ఒక ఉద్యోగానికి వెళ్ళాం ఇద్దరూ నాకు ఏమో నీకు నైంటీ నైన్ పర్సెంట్ నాకు నైంటీ ఎయిట్ పర్సెంట్ సో నీకు వస్తే నీకు నమ్మకం ఉంది కానీ నాకు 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 ఈడు కాంపిటేట్ అయిపోయే సీనిగాడు ఈ తొంభై తొమ్మిది పర్సెంట్ ఉంది ఇవి ఉద్యోగం నాకు ఇవ్వలే పాలన సమయంలో మనకు ఉద్యోగం ఇస్తాడు ఇప్పుడు ఎలా ఇస్తాడు ఉద్యోగం వాడు నీకు నీవు అనుకుంటా నీకు నా వర్త్ నా ఒప్పుగానే నేను వర్త్ నైంటీ నైన్ పర్సెంట్ ఉందని నేను అనుకుంటాను నాకు చాలా అవసరం ఉంది ఒక పర్సెంటే కదా నాకు తగ్గింది నాకు వస్తే బాగుండు కదా అని ఇద్దరం దేవుని నన్ను పెట్టుకుంటాం ఎవరి కోరిక తీరుస్తాడు నీ కోరిక తీర్చాడు అనుకో అన్నాయ్ వాడు వర్త నీ తీర్చాడు అనుకో నేనేం నేనేమైపోతాను నా కుటుంబం నాశనం అయిపోతాను లేదు నా కోరి తీర్చేనుకో టాలెంట్ టాలెంట్ ఉన్న సో అక్కడ కూడా ఏమో నీ కోరికలు ఏవి తీర్చాడు దేవుడు దండం పెట్టుకోవడం నీ